ప్రభు నామానికి మహిమ కలుగును గాక. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలండి. బాగున్నారు కదా మీ అందరూ? ఈరోజు సండే కదా, అందరు రెడీ అవుతున్నారా? ప్రతి కుటుంబంలో అందరు రెడీ కావాలి. ఎక్కడికి? పిక్నిక్లకి, పార్కులకు కాదు, దేవుని సన్నిధికి వెళ్ళడానికి. నువ్వు ఉండి ఇంట్లోనే ఒక్కడిని వెళ్ళొస్తా అని చెప్పబాకండి. కుటుంబం అంతా కలిసి ఇంటికి తాళం వేసి దేవుని సన్నిధిలో అందరు కనిపించినప్పుడు దేవుడు మీ పట్ల తన కార్యాన్ని నెరవేరుస్తాడు. మీ జీవితంలో అద్భుతం చేస్తాడు. మీకు రావాల్సిన మరి దీవెనలు, మీకు రావాల్సిన ఆశీర్వాదాలు, ఆగిపోయిన కార్యాలన్నీ జరిగిస్తాడు. ఒక మాట మీకు జ్ఞాపకం చేస్తాను. కీర్తన 50వ అధ్యాయం 23వ వచనం, స్తుతియాగం అర్పించువాడు నన్ను మహింపరచుచున్నాడు. దేవునికి స్తుతి కలుగును గాక. ఏమని చెప్తున్నాడు? స్తుతియాగం ఎవరైతే అర్పిస్తారో వారు ఎవరినో కాదు, డైరెక్ట్గా నన్నే స్తుతిస్తున్నారు, నన్నే మహింపరుస్తున్నారు, నన్నే ఘనపరుస్తున్నారని ఇక్కడ రాయించాడు. ఈరోజు నువ్వు ఇంటి దగ్గర కూర్చొని వేరే వేరే ఆలోచనలతో వేరే వేరే పనులు పెట్టుకొని దేవుని స్తుతించడం మానేస్తే నీ పట్ల ఆగిపోయిన కార్యాలు దేవుడు ఎలా జరిగిస్తాడు? స్తుతిలో ఉన్న శక్తి ఏంటో తెలుసా? ఆయన అధిక స్తోత్రము నొందదగిన వాడని రాయబడు. అంటే నీ కుటుంబం అంతా కలిసి స్తుతించినప్పుడు దేవుడు నీ ఆగిపోయిన ఆశీర్వాదాన్ని ఓపెన్ చేస్తాడు. ఆగిపోయిన నీ కార్యాన్ని సఫలపరుస్తాడు. నీకు రావాల్సిన జాబ్, నీకు జరగవలసిన వివాహం, నీకు మరి ఏదైతే నువ్వు కోరుకున్నావో అవన్నీ జరిగించబడాలంటే నువ్వేం చేయాలా? ప్రభువును స్తుతించాలి. ఆనాడు ఇశ్రాయేలు ప్రజలు వారికి మార్గంలో యెరికో పట్టణం అడ్డం వచ్చింది. యెరికో పట్టణానికి వచ్చినప్పుడు దేవుడు ఏం చెప్పాడంటే, మీరు ఆ యెరికో పట్టణానికి ఆ గోడలను కానీ ముట్టకండి. ఏం చేయాలని చెప్పాడు? చుట్టూ తిరుగుతూ స్తోత్రం చెప్పండి, స్తుతి చెల్లించండి. ఆ స్తుతి చెల్లించినప్పుడు ఆ ప్రాకారములు బలమైనవి అని రాయబడింది, శక్తివంతమైనవి కూడా రాయబడింది. దాని ప్రాకారపు ఎత్తు 30 అడుగులంట, దాని వెడల్పు 3-4 రథములు పట్టేవంత వెడల్పు అంట. అంత పటిష్టమైనవి. అంత పటిష్టమైన వాటికి ఈ రోజుల్లో కోక్లైన్స్ ఇవన్నీ చాలా పరికరాలు ఉన్నాయి. ఆ రోజుల్లో ఏమీ లేవు. కానీ దేవుడు ఏం చెప్పాడు? మీరేం ముట్టకండి, స్తుతి తీసుకొని కొట్టబాకండి, ఓన్లీ స్తుతి చెల్లించండి. మీరు ఎప్పుడైతే స్తోత్రం చెల్లించడం, స్తుతి చెల్లించడం ప్రారంభించారో ఆ గోడలట వాటంతట అవే కూలిపోవడం వాళ్ళ కళ్ళారా చూశారు. ఈరోజు దేవుని సన్నిధికి వచ్చి దేవుణ్ణి స్తుతించినప్పుడు, దేవుణ్ణి మహింపరిచినప్పుడు నీ ఇంట్లో మరి అపవాది క్రియలు అట్లే కూలిపోవడం నువ్వు చూస్తావు. దైవ సంబంధమైన కార్యములు జరిగించబడడం నువ్వు చూస్తావు. నీ కుటుంబంలో అప్పులనే గోడలు, సమస్యలనే గోడలు, రోగమనే గోడలు, పాపమనే గోడలు నువ్వు దేవుని సన్నిధిలో స్తుతి చెల్లిస్తుండగా వాటంతట అవే కూలిపోవడం నువ్వు చూడబోతున్నావు. ఎందుకంటే స్తుతిలో ఉన్న పవర్ అది, స్తుతిలో ఉన్న శక్తి అది, స్తుతిలో ఉన్న బలమే అది. ఈరోజు స్తుతించకుండా ఎక్కడెక్కడో వెళ్తున్నావేమో, స్తుతించకుండా ఎవరో డిన్నర్కి పిలిచావని పరిగెడుతున్నావేమో. స్తుతి ఆపేస్తే నీ ఇంట్లో అపవాది కోట గోడలు పెరుగుతా పోతా ఉంటాయి.
అవి కూల్చడం నీ వల్ల కాదు. ఎప్పుడు జరుగుతుందంటే కుటుంబం అంతా దేవుని సన్నిధిలో కనిపించి స్తోత్రం చెల్లించినప్పుడు వాటంతట అవే కూలడం నువ్వు కళ్ళారా చూస్తావు. కాబట్టి కుటుంబం అంతా కలిసి దేవుని సన్నిధికి రండి, స్తుతి చెల్లించండి. నీ కుటుంబంలో కరువు, దుఃఖం, వేదన అవంతట అవే కూలిపోవడం నువ్వు కళ్ళారా చూడబోతున్నావు. అట్టి కృప ప్రభు మీ అందరికి అనుగ్రహించి నడిపించునుగాక. ఆమేన్. మీ అందరి కోసం ఒక చిన్న ప్రార్థన చేస్తాను. మహాపరిశుద్ధుడా, మహోన్నతుడా, నీకు స్తోత్రములు. ఈ మాటలు వింటున్న ప్రతి బిడ్డలు ప్రతి సండే, వీలైతే ప్రతిరోజు నీ సన్నిధిలో కనబడాలని, ఎవరైతే అధికంగా నిన్ను స్తుతిస్తారో, అధికంగా నిన్ను మరి మహింపరుస్తారో, వారి జీవితంలో ఏ కోటలైతే, ఏ పాపపు గోడలు, ఏ కరువు గోడలు, ఏ రోగపు గోడలు ఉన్నాయో అవన్నీ కూల్చివేయమని ప్రార్థిస్తున్నాం. నిన్ను స్తుతించి ఆరాధించాలన్న ఆశ ప్రతి వారికి దయచేయమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి. ఆమేన్. వీడియో చూసిన ప్రతి ఒక్కరిని ప్రభు దీవించి ఆశీర్వదించి అన్ని విషయములలో వర్ధిల్లజేయును గాక. ఆమేన్.